ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి వెళ్ళాలంటే 4 కండిషన్స్. నోరు కంట్రోల్లో ఉండాలి, అర్థమైందా? చేతులు కంట్రోల్లో ఉండాలి, చెవులు కంట్రోల్లో ఉండాలి, కళ్ళు కంట్రోల్లో ఉండాలి. చెడు మాటలు రాకుండా నోరు, చెడు పనులు చేయకుండా చేతులు, చెడు వాటిని వినకుండా చెవులు, చెడు వాటిని చూడకుండా కళ్ళు ఎవడైతే కాపాడుకుంటాడో బైబిల్ సెలవిస్తుంది, వాడిని దేవుడు ఉన్నత స్థితికి తీసుకుని వెళతాడో. యథార్థవంతుణ్ణి బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంది. శరీరాన్ని కాపాడుకున్న యోసేపును, శరీరాన్ని పవిత్రంగా కాపాడుకున్న దానియేలును దేవుడు ఏం చేశాడయ్యా అంటే దేశాన్నే పాలించే స్థాయికి తీసుకెళ్ళాడు. మరి దావీదు తన యవ్వన ప్రాయంలో పరిశుద్ధంగా జీవించాడు. ఇదిగో ఈ మిద్దె మీదకి ఎక్కేంత వరకు పరిశుద్ధంగానే జీవించాడు. కాబట్టి దేవుడు తనను ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఇప్పుడు సింహాసనం మీద కూర్చున్న తర్వాత దావీదు ఆత్మీయతను పక్కన పెట్టేశాడు, పరిశుద్ధతను పణంగా పెట్టేశాడు, చూడకూడని వాటిని చూస్తున్నాడు, తలంచకూడని వాటిని తలుస్తున్నాడు, చెయ్యకూడని వాటిని చెయ్యాలి అని తప్పిస్తున్నాడు. అదే దావీదు జీవితంలో పతనానికి కారణం. చూడకూడని వాటిని చూసినా, వినకూడని వాటిని విన్నా, చేయకూడని వాటిని చేసినా నీ జీవితం పతనం అయిపోతుంది. ఉన్నత స్థితికి నువ్వు చేరినా అక్కడి నుంచి కింద పడతావు. ఆ ప్యాలెస్, ఆ మిద్దె మీదకు రావడానికి దావీదుకు సుమారు 40 సంవత్సరాలు పట్టింది. కానీ అక్కడి నుంచి కింద పడ్డానికి ఒక్క చూపే సమస్తము చేసేసింది. అర్థమవుతుందా? చూపులు ఒకవేళ సరిగా లేకపోతే ఎటువంటి పతనం వచ్చి అమాంతంగా పడుతుందో. కాబట్టి నీ చూపులు జాగ్రత్త, నీ తలంపులు జాగ్రత్త, నీ చేతలు జాగ్రత్త, నీ పరుపు జాగ్రత్త. పరిశుద్ధత లేకపోతే సమస్తాన్ని కోల్పోతావు. జాగ్రత్త పడు.